Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించి కీలక అప్డేట్ అయితే చేసిందండి. ఈ అప్డేట్ ప్రకారం ఎప్పుడు జాబ్స్ ఇవ్వబోతుంది, ఎవరికి ఇవ్వబోతుంది, అదేవిధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించి ఎగ్జామ్ కూడా తీసుకొచ్చిందండి. గతంలో చూసుకుంటే కనుక అప్లై చేసేటప్పుడు సో ప్రతి ఒక్కరు కూడా జాబ్స్ అనేది డైరెక్ట్ ఇంటర్వ్యూ పంపిస్తారు, ఎవరికి కూడా ఎగ్జామ్ ఉండదు, డైరెక్ట్ ఎగ్జామ్ లేకుండా జాబ్స్ వస్తాయని చెప్పి అందరూ అనుకున్నారు. అయితే దానికి భిన్నంగా ప్రభుత్వం అయితే ఇప్పుడు ఎగ్జామ్ కూడా పెట్టింది, రిటర్న్ ఎగ్జామ్ అయితే పెట్టింది. సో ఈ ఎగ్జామ్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వారికి మాత్రమే జాబ్స్ అయితే ఇస్తూ ఉంటున్నారు. ఒకవేళ కనుక ఎగ్జామ్లో క్వాలిఫై అవుతే వారికి ఎటువంటి జాబ్లు వస్తాయి, ఎప్పటి నుంచి ఎగ్జామ్ ఉండబోతుంది, అసలు ఈ ఎగ్జామ్ ఎవరు పెట్టబోతున్నారు అనే విషయాలు చెప్తాను. అదేవిధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించి కౌశలం సర్వేకి సంబంధించి అప్లై చేసుకున్న వారు మళ్ళీ కనుక వారి సర్టిఫికేట్లు కనుక ఇవ్వకపోతే కనుక సో అలాంటి వాళ్ళకి లాస్ట్ డేట్ ఎప్పుడు ఇచ్చారు, అసలు సర్టిఫికేట్ సబ్మిట్ చేయకపోతే మీరు అప్లై చేసినట్టా కాదా, అసలు అప్లై చేసుకున్నట్టు మీరు పూర్తిగా నిర్ధారించుకోవాలంటే 2 టైమ్స్ అయితే మీరైతే ఈ రెండు పనులు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ రెండు పనులు చేసుకుంటేనే మీ డేటా అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ లిస్ట్లోకి అయితే వెళ్తుంది. సో దాని తర్వాత మీకు ఎగ్జామ్ పెట్టడానికి, మీకు జాబ్ ఇవ్వడానికి ఏం చేయాలన్నా సరే మీరు అప్లై చేసుకుంటే అయితే ఉండాలి. అది కూడా డేటా అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ దగ్గర అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఈ ప్రాసెస్ మొత్తం కూడా నేను చెప్తాను, అసలు ఎవరెవరికి ఏ జాబ్లు వస్తాయని కూడా చెప్తాను. అసలు కౌశలం సర్వే చేసుకోవడం బెటరా కాదా, ఒకవేళ జాబ్స్ వస్తే కనుక ఎంత సాలరీ మీద వస్తాయి, ఎందులో వస్తాయి, ఇలాంటి అనేక వివరాలు ఈ కౌశలం సర్వేకి సంబంధించి పూర్తిగా వీడియోలు అయితే నేనైతే తెలియపరుస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కౌశలం సర్వే అనేది చేసిందండి. రాష్ట్రంలో 27.92 లక్షల మందికి అయితే ఈ సర్వే అయితే నిర్వహించారండి. అంటే ప్రైమరీగా ప్రతి ఇంటికి వెళ్ళి ఎవరైతే ఐటీఐ, ఇంటర్, 10th, degree, ఇక డిప్లొమా ఆ పైన ఎవరైతే చదువుకున్నారో వారికి కూడా ఈ సర్వే అయితే చేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ 10th class inter ఎవరైతే చదువున్నారో వారికి సంబంధించి వారి దగ్గర నుంచి సర్టిఫికేట్లు అనేది తీసుకోవడం లేదండి. జస్ట్ వారు 10th చదివారా ఓకే, వారి సర్టిఫికేట్లు కూడా అప్లోడ్ చేయడం అనేది ఇట్లా ఏం చేయట్లేదు. సో మిగతా వాళ్ళకి సంబంధించి చూసుకుంటే కనుక అంటే ఐటీఐ కానీ, డిప్లొమా కానీ, డిగ్రీ కానీ ఆ పైన చదివిన వాళ్ళందరి దగ్గర నుంచి కూడా సర్టిఫికేట్లు అనేది తీసుకుంటున్నారంటే గ్రామ వార్డు సచివాలయం ప్లస్. ఎందుకంటే వారి వెబ్సైట్లో అప్లోడ్ చేయాల్సి అయితే ఉంది. అలా వెబ్సైట్లో ఎవరైతే అప్లోడ్ చేసుకుంటారో వారే పర్ఫెక్ట్గా అప్లై ఈ కౌశలం సర్వేకి సంబంధించి పర్ఫెక్ట్గా అప్లై చేసుకున్నట్టయితే అవుతుందండి. సో ఫస్ట్ సర్వే చేశారు, ఓకే, 27.92 లక్షల మంది ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరుద్యోగులు ఉన్నారు. వారందరూ కూడా జాబ్స్కి రిక్వైర్ అయ్యేది ఉంది. అంటే వాళ్ళందరికీ జాబ్లు అవసరం, ప్రభుత్వం వాళ్ళందరికీ కూడా జాబ్స్ ఇవ్వాలి. అసలు ఈ సర్వే చేసుకుంటేనే అందరికీ కూడా జాబ్స్ వస్తాయని తెలుసు. సో అందుకని ఏంటంటే సర్వే చేయించుకున్నారు అందరూ కూడా. సో సర్వే చేయించుకున్న తర్వాత కన్సెంట్ ఇవ్వాలి కదండి. తర్వాత ఏం చేయాలండి, ఈ జాబ్స్ మాకు కావాలి, మాకు రిక్వైర్మెంట్ ఉంది, సో మేము అర్హులు అయితే కనుక మాకు జాబ్స్ ఇవ్వండి అని చెప్పేసి చెప్పవలసి అయితే ఉందండి. సో దానికని ఏంటంటే ఎవరైతే ఐటీఐ, డిగ్రీ, డిప్లొమా వీళ్ళ పైన ఆ పైన ఎవరైతే చదువుతున్నారో వాళ్ళ దగ్గర నుంచి సర్టిఫికేట్లు అనేది వెరిఫై చేయడం జరుగుతుందండి. వారి దగ్గర నుంచి వాళ్ళు చదువుకున్నటువంటి సర్టిఫికేట్లు ఏవైతే ఉంటాయో మార్క్స్ మెమోస్ కావచ్చు, ఇక అదేవిధంగా పీసీ కావచ్చు, ఇట్లా ఏ అయితే ఉన్నాయో ఈ సర్టిఫికేట్లు అన్నీ కూడా వెరిఫై చేసుకోవడం జరుగుతుందండి. అసలు నిజంగా వీళ్ళు డిగ్రీ చేశారా, నిజంగా ఐటీఐ చేశారా, నిజంగా డిప్లొమా చేశారా, ఇవన్నీ కూడా వాళ్ళు వెరిఫై చేసుకోవడం జరుగుతుంది. ఇలా వెరిఫై చేసుకున్న తర్వాత వాళ్ళు వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారండి. ఇలా అప్లోడ్ చేసిన తర్వాత కన్సెంట్ అనేది వాళ్ళకి అయిపోతుంది కాబట్టి వాళ్ళకి క్లారిటీ వస్తుంది కాబట్టి సో అలాంటి వాళ్ళ డేటా అంతా కూడా మళ్ళీ ఫిల్టర్ చేశారు. అంటే ఇక్కడ 10th class inter చదివిన వాళ్ళు ఎవరైతే నార్మల్గా అప్లై చేసుకున్నారో వాళ్ళ సంగతి అంతా పక్కన పెట్టండి. ఎందుకంటే వారికి సంబంధించి ఇప్పుడు జాబ్స్ వస్తాయంటే ఇక్కడ పర్టికులర్గా 10th class inter కన్నా డిప్లొమా, ఐటీఐ, డిగ్రీ ఆ పైన చదువుకున్న వాళ్ళందరూ కూడా ప్రియారిటీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎగ్జామ్స్ పెట్టినా కూడా వాళ్ళకే పెడతారండి. సో దాని తర్వాత ఇంకా బాగా డౌన్లో చూసుకుంటే కనుక ఇంటర్, 10th ఎవరైతే చదువుకున్నారో వారికి సంబంధించి అయితే వాళ్ళకి సపరేట్గా ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. వారికి కూడా జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. వాళ్ళకు కూడా ఎగ్జామ్ పెట్టి ఎవరైతే టాలెంటెడ్ పర్సన్స్ ఉంటారో వారికి అయితే ఇవ్వడం జరుగుతుందండి. కానీ దానికన్నా ముందు ఎవరికండి, ఎవరైతే ఆల్రెడీ సర్వే చేంజ్ చేసుకున్నారో, ఫినిష్ చేసుకున్నారో, ఎవరైతే డిగ్రీ చదువుకున్నారో, ఎవరైతే డిప్లొమా చదువుకున్నారో, ఎవరైతే ఐటీఐ చదువుకున్నారో వారికైతే ప్రిఫరెన్స్ ఇచ్చి వారికైతే ఈ సర్వే కంప్లీట్ అయిపోయిన తర్వాత వారికైతే జాబ్స్ అనేది ఎగ్జామ్ పెట్టిన తర్వాత క్వాలిఫై అయిన వాళ్ళకి అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుందండి. అయితే ఏ జాబ్స్ ఇవ్వబోతున్నారు, అసలు ఈ సర్వే ఎవరు చేస్తున్నారు అనేది కూడా చెప్తానండి. ఇక్కడ కౌశలం సర్వే అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఇందులో వచ్చిన డేటా చూసుకుంటే కనుక 27.92 లక్షల మంది అండి. ఇక ఫర్దర్గానే ఇప్పుడు 11.46 లక్షల మంది అయితే ఇంకా సర్వే అనేది అంటే కన్సెంట్ అండి. సెకండ్ టైం వచ్చి గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ దగ్గరికి వచ్చి వాళ్ళు సర్టిఫికేట్స్ వెరిఫై చేసుకోలేదు, సర్టిఫికేట్లు వెరిఫై చేసుకోలేదు. అదేవిధంగా వాళ్ళు మళ్ళీ వచ్చి కన్సల్ట్ ఇవ్వలేదు, సో అంటే వాళ్ళు మళ్ళీ వచ్చి సెకండ్ సర్వేని చేయించుకోలేదు. సో ఇందువల్ల ఏంటంటే ఇలా చేయించుకోని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ 11.46 లక్షల మంది వాళ్ళనైతే పక్కన పెట్టడం అయితే జరిగింది. వీళ్ళందరికీ కూడా సపరేట్ డేట్ అనేది ఇచ్చారు. ఈ నెలలో చూసుకుంటే కనుక 16వ తేదీని అయితే ఇచ్చారండి. 16వ తేదీ లాస్ట్ డేట్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఎవరైతే కొత్త వారు అప్లై చేసుకోవడానికి, అదేవిధంగా ప్రజెంట్ ఎవరైతే ఇంకా ఈ ఆల్రెడీ ఫస్ట్ సర్వే చేసుకున్న తర్వాత ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా చేసుకోలేదో వాళ్ళకి సంబంధించి కూడా ఒకే డేట్ అయితే ఉందండి. ఒకే డేట్లో వాళ్ళందరూ కూడా చేయించుకోవాల్సి అయితే ఉంది. ఒకవేళ కనుక ఈ 16వ తేదీలోగా మీరు చేయించుకోలేదు అంటే కనుక ఎవరైతే ఇంకా చేయించుకోలేని వాళ్ళు ఉన్నారో సో అలాంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం మళ్ళీ డేట్ అనేది ఎక్స్టెండ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ డేట్ అనేది ప్రజెంట్ అయితే మళ్ళీ ప్రభుత్వం అయితే ప్రకటిస్తుందండి. కానీ ప్రజెంట్ ఇప్పుడైతే చేస్తున్నారండి. ప్రజెంట్ ఇప్పుడైతే ఎక్కడా కూడా ఈ సర్వే అనేది ఆపలేదు. ఈ సర్వే అనేది కొనసాగుతూ ఉంది. గ్రామ వార్డు సచివాలయం ప్లేస్లో దాదాపు ఒక 5-6 అయితే మొత్తం మీద VRO, welfare assistant, education assistant, so ఇలా చాలామంది అయితే ఒక 5-6 అయితే చేస్తున్నారండి. వీళ్ళందరినీ కూడా ఫంక్షనరీస్ అని చెప్పేసి పిలుస్తున్నారు. వాళ్ళకి ఆ నియమం అయితే ఖరారు చేశారు. వీళ్ళందరినీ కూడా ఈ కౌశలం సర్వేలో ఎవరైతే భాగమై ఉండి చేస్తున్నారో ఎంప్లాయీస్, వీళ్ళందరినీ కూడా ఫంక్షనరీస్ అయితే పిలుస్తున్నారు. అదైతే గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే సర్వే చేయించుకున్నారో 27.92 లక్షల మందిలో 16 లక్షల పైగా సర్వే చేయించేసుకున్నారండి. అంటే వారి సర్టిఫికేట్లన్నీ వెరిఫై చేయించుకున్నారు. అదేవిధంగా వాళ్ళ సెకండ్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక వాళ్ళు ఏంటంటే ఎగ్జామ్కి రెడీ అవుతూ ఉన్నారండి. వాళ్ళకి ఎగ్జామ్ పెడతారండి. వాళ్ళకి ఎగ్జామ్ పెట్టిన తర్వాత ఎవరైతే క్వాలిఫై అవుతారో వారి యొక్క డేటాను, అంటే ఎగ్జామ్ పెడతారండి. ఎగ్జామ్ ఫర్ ఎగ్జాంపుల్ 16 లక్షల మంది కూడా ఎగ్జామ్ రాశారు అనుకుందండి. అందులోంచి ఒక 4 లక్షల మంది, 3 లక్షల మంది ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యారు. సో వాళ్ళందరి డేటా కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి కంపెనీస్కి, ప్రైవేట్ వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి, కంపెనీస్కి స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి కార్పొరేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ కార్పొరేషన్కి పంపిస్తామని చెప్పేసి అంటున్నారండి. అదేవిధంగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైవేట్ కంపెనీస్ అయితే ఉన్నాయి డిఫరెంట్ సెక్టర్స్లో, వాళ్ళందరికీ కూడా పంపిస్తామని చెప్తున్నారు ఈ డేటా మొత్తం. అంటే ఇక్కడ క్వాలిఫై అయిన వాళ్ళ డేటా మాత్రమే పంపిస్తామని చెప్తున్నారు. క్వాలిఫై ఎవరైతే అవ్వలేదో వాళ్ళ డేటా అయితే పంపరండి. ఎవరైతే క్వాలిఫై అయ్యి ఉంటారో వాళ్ళ డేటా మాత్రమే పంపిస్తారు. వారికి మాత్రమే జాబ్స్ అనేది ఇస్తారు. ఇక్కడ క్లారిఫై అయింది మీకు చాలా వరకు. 16 లక్షల మంది ఇక్కడ సర్వే చేయించుకున్నారు. సెకండ్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది. వాళ్ళందరూ కూడా ఎగ్జామ్ కూడా అటెండ్ అవుతారు, ఎగ్జామ్ కూడా రాస్తారు. రాసిన తర్వాత ఎవరైతే క్వాలిఫై అవుతారో, ఎవరైతే పర్ఫార్మెన్స్ బాగుంటుందో, ఎవరికైతే మార్కులు ఎక్కువ వస్తాయో వాళ్ళకి మాత్రమే ఇక్కడ ప్రభుత్వం జాబ్స్ ఇవ్వండి అని చెప్పేసి ప్రైవేట్ కంపెనీలకి అయితే సజెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ లిస్టులు ఇస్తుంది వాళ్ళకి. ఈ లిస్టులో ఉన్న వాళ్ళందరికీ కూడా జాబ్స్ ఇవ్వండి అని చెప్పేసి సూచించేస్తుంది. అక్కడ మళ్ళీ కంపెనీల్లో వాళ్ళు ఇంటర్వ్యూలు చేసుకుంటారు. వాళ్ళు ఇంటర్వ్యూలు చేసుకుంటారు, వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు ఇంటర్వ్యూలు చేసుకుని ఎవరికి ఏ స్కిల్ ఉన్న వాళ్ళు కావాలని చెప్పేసి వాళ్ళకి మళ్ళీ జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇందులో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఉంటాయి, లేదా మీరు డైరెక్ట్ కంపెనీకి వెళ్ళి జాబ్స్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇలా రెండు రకాలుగా కూడా ఉంటుందండి. ఈ కౌశలం సర్వే అనేది రాష్ట్ర ప్రభుత్వం కండక్ట్ చేసింది. ఇందులో ఎంతమంది అయితే ఉన్నారో అంతమందిని కూడా తీసుకోవడం అయితే జరిగింది. మళ్ళీ ఇందులోంచి ఫిల్టర్ చేయడం అయితే జరుగుతుంది. ఈ ఫిల్టర్ చేసిన తర్వాత ఎవరైతే టాలెంటెడ్ పర్సన్స్ ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా జాబ్స్ అయితే ప్రభుత్వం కల్పించడం అయితే జరుగుతుంది. ఇదైతే అందరూ గమనించాలి. ఎవరైతే టాలెంటెడ్ పర్సన్స్ ఉంటారో, ఎవరైతే ఎగ్జామ్లో క్వాలిఫై అవుతారో వాళ్ళకి జాబ్స్ అయితే వస్తాయి. ఇదైతే క్లారిఫై చేసుకోండి. ఇక అదేవిధంగా డేట్ అనేది కౌశలం సర్వేకి సంబంధించి ఇంకా ఎండ్ అవ్వలేదండి. డేట్ అనేది ఉంది. ప్రజెంట్ అయితే ఇంకా 11.46 లక్షల మంది, దాదాపు 12 లక్షల దాకా అయితే అసలు సర్టిఫికేట్లో వెరిఫై చేసుకోలేదు చాలామంది.
దీనికి రావట్లేదు కూడా చాలామంది. సో అలాంటి వాళ్ళందరికి సంబంధించి ప్రభుత్వం ఏం చేసిందంటే, సో ఆల్రెడీ ఎవరైతే 27 లక్షలు 27.92 లక్షల్లో ఉన్నారో వీళ్ళను కూడా ఏంటంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ లేకపోయినా లేదా ఎవరన్నా మరణించిన వాళ్ళు ఉన్నా వాళ్ళని తప్పించేందుకైతే ఆప్షన్స్ అయితే తీసుకొచ్చిందండి. అందులో మొదటి ఆప్షన్ not interested అనే ఆప్షన్ తీసుకొచ్చింది. అదేవిధంగా చనిపోయిన వాళ్ళని కూడా తప్పించేందుకైతే ఆప్షన్ తీసుకొచ్చింది. అయితే ఇక్కడ పర్టికులర్గా రాష్ట్ర ప్రభుత్వం not interest అని పెట్టే ఆప్షన్, not interest అని పెట్టాలన్నా లేదా ఆ వ్యక్తి పేరు తీసేయాలన్నా సరే ఆ ఫ్యామిలీలో ఎవరొకరు తంబు అనేది వేయాల్సి అయితే ఉంటుందండి. తంబు కానీ లేదా వాళ్ళు ఈకేవైసీ అనేది చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. ఈకేవైసీ అంటే మ్యాక్సిమం తంబు వేయాలండి. ఆ కుటుంబంలో ఎవరొకరు వచ్చి తంబు వేయాలండి. సో పలానా వ్యక్తికి ఇది అయింది, పలానా వ్యక్తికి అవసరం లేదు, పలానా జాబ్ చేస్తున్నాడు, ఇలా వాళ్ళైతే చెప్పాల్సి అయితే ఉంటుంది. అలా ఎవరైతే చెప్తారో అప్పుడు ఆ సర్వే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేసినట్టు ఆ వ్యక్తిని ఈ కౌశలం సర్వే నుంచి తొలగించడం అయితే జరుగుతుంది. ఇలా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి ప్రజెంట్ అయితే ఈ ప్రక్రియ అయితే గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే నిర్వహిస్తున్నారండి. వాళ్ళందరినీ కూడా ఫంక్షనరీస్ అని చెప్పేసి అంటున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం వీరికి మైకులు ఇచ్చిందండి, వెబ్ కెమెరాలు ఇచ్చిందండి, హెడ్ ఫోన్స్ ఇచ్చింది, మైకులు ఇచ్చింది. ఇవన్నీ కూడా వీళ్ళకి ఎక్విప్మెంట్ అయితే గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పంపిణీ చేయడం జరిగింది ప్రభుత్వం. సో వీళ్ళందరూ కూడా ఏంటంటే ఎగ్జామ్స్ అనేవి మున్సిపల్ ఆఫీసులు అంటే మున్సిపల్ కమిషనర్ ఆఫీసులు కావచ్చు, లేదా గ్రామ వార్డు సచివాలయాలు ఏదైతే ఉన్నాయో కావచ్చు, లేదా పర్టికులర్గా పెద్ద పెద్ద డార్మిటరీలు, పెద్ద పెద్ద రూమ్స్, ఫంక్షన్ హాల్స్ ఇలాంటివన్నీ కూడా తీసుకుని వీళ్ళకైతే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతున్నారండి. అయితే ఎగ్జామ్స్ అనేవి వారంలో కానీ 2 వారాల్లో కానీ స్టార్ట్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే అంటుందండి. సో దీనికి ఎంతవరకు ఇది నిజం, ఎంతవరకు చేస్తారని చెప్పేసి మనకి ఇంకా తెలీదు. అయితే సర్వే చేయించుకోవాల్సిన వాళ్ళే ఇంకా దాదాపు 12 లక్షల మంది ఉన్నారండి. ఇంకా న్యూగా ఎవరన్నా జాయిన్ అవ్వ సర్వే చేయించుకోవాలన్నా, న్యూగా ఎవరన్నా రావాలన్నా ఎవరన్నా జాయిన్ అవ్వచ్చు, ఈ సర్వేని చేయించుకోవచ్చు, ఈ కౌశలం సర్వే అనేది. అయితే ప్రజెంట్ దీనికి సంబంధించి ఇంకా ఈ ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉందండి, ఎక్కడా కూడా ఎండ్ అవ్వలేదు. అదేవిధంగా ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తుంటారో అందులో ఫిల్టర్ అయిపోయి ఎవరైతే వస్తుంటారో వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే జాబులు కూడా ఇప్పిస్తామని అయితే చెప్పింది. మరి ఇది ఎంతవరకు అవుతుంది, ఎంతవరకు ముందుకెళ్తుంది అని చూడాలి. సో మేబీ చాలామంది ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉన్నారో ఇందులో అయితే ఆల్మోస్ట్ అయితే ఇందులో సర్వే అయితే చేయించుకున్నారు. మీరు కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ సర్వే అనేది చేయించుకోండి, తప్పకుండా యూజ్ఫుల్ అవుతుంది. ఇప్పుడు కాకుండా ఫ్యూచర్లో అన్న ప్రభుత్వం అందరికీ కూడా జాబులు అనేది ఇప్పించడం అయితే జరుగుతుందండి. సో ఈ కౌశలం సర్వే ద్వారా అందరూ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్, అదేవిధంగా డైరెక్ట్ ఆఫీసులకే డైరెక్ట్ వెళ్ళి జాబులు చేసుకునే అవకాశం కూడా ఫ్యూచర్లో అయితే ప్రభుత్వం తెచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు రీసెంట్గా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ అయితే ఇదండి. అదేవిధంగా ఫ్యూచర్లో రేపు కానీ ఎల్లుండి కానీ ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించి నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.